அந்த நமஸ்காரம் ரெண்டு விலை அக்டோபர் மாசம் ஐதவா தேதி ஆதிவார ரோஜுனா వృశ్చిక రాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడడం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడడం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చిక రాశి వారికి మీ యొక్క కళలు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దాని కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో విశేషమైనటువంటి సాగుతారు అనుకూలిస్తుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆర్థికంగా చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడడం ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు అనుకున్నత సాధిస్తారు ఆర్థికంగా కలిసి వస్తుంది మంచి ఫలితాలను అందుకుంటారు శక్తి వంచన లేకుండా పనిచేస్తారు ఆత్మీయ సహకారం లభిస్తుంది మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి తెలివిగా వ్యవహరిస్తే సరిపోతుంది మీరు రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏర్పడిని ప్రారంభించిన ఎట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా శ్రేష్టమైనటువంటి కాలం నడుస్తుందని చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు ఎన్నాల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని అందుకుంటారు మీ చుట్టూ సందడి వాతావరణం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం అందుతుంది ఒక మానసిక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానికి అనుకున్న ఫలితాలను సొంతం లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వద్దల వద్దు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మిశ్రమ కాలం చెప్పవచ్చు కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది చేపట్టినటువంటి పనుల్లో చిన్నపాటి సమస్యలు ఎదురైనా వాటిని పూర్తి చేస్తారు శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడడం మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది అతిగా ఆలోచించవద్దు ఆనందంగా గడుపుతారు విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి నిర్ణయాలు మీకు అనుకూలంగా తీసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది గృహమున నూతన పద్ధతులను అవలంబిస్తారు ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన దర్శనాలను చేసుకుంటారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి